మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
లేదు, రాలే.
మీకు అందరికి ఐడియా ఉంది, 19/9/25 ఈ నెలలో ఒక ఇన్సిడెంట్ రిపోర్ట్ అయింది ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లో. ఒక వ్యక్తి బై నేమ్ కొండ వేణుగోపాల్ రెడ్డి, ఆయన మిస్ అయ్యాడు. అక్కడ ఇన్ఫర్మేషన్ వస్తే మనమే కేసు కట్టాము, వెంటనే కేసు కట్టాము. ఆయన ట్రేస్ చేయడానికి చాలా ప్రయత్నం చేశాం. తర్వాత నెక్స్ట్ 2 రోజుల తర్వాత ఆన్ 21st this month మధ్యాహ్నం 2 PM అట్లా ఈ కుండు రివర్లో ఒక అన్ఐడెంటిఫైడ్ బాడీ దొరికింది. అప్పటి వరకు సర్చ్ మేము కూడా అన్ని యాంగిల్ దృష్టిలో పెట్టి సర్చ్ ఆపరేషన్ కూడా క్యారీ చేయడం జరిగింది. So body was identified as that of Konda Venugopal Reddy. ఆ బాడీని ఇన్క్వెస్ట్ టైంలో ఫ్యామిలీ మెంబర్స్ అలిగేషన్ మీద ఒక అబ్డక్షన్ మర్డర్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ మర్డర్ కేసులో ఇన్వెస్టిగేషన్ టైంలో పోలీసులు all teams, multiple teams form చేయడం జరిగింది. మోర్ దెన్ 5 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో వర్కౌట్ చేశారు. అక్యూస్కి ట్రేస్ చేయడం ఒకటి, టెక్నికల్ ఆస్పెక్ట్ ఒకటి, సర్చ్ ఆపరేషన్ ఒకటి. దీంట్లో ఫైనల్ ఇన్వెస్టిగేషన్లో ఇన్ఫర్మేషన్ ముందుకు వచ్చింది. A1, A2 వీళ్ళ పేరు వెన్నప్ప లక్ష్మీరెడ్డి 1, Idamakanti Venkat Subbareddy A2 with 4 more accused, Boini Nagesh, Laini Ajay Kumar, Chintala Cheruvu Pranay Kumar, Kotha Siva Prasad. వీళ్ళందరికీ ఈరోజు ఈ మర్డర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మర్డర్ కేసులో మోటివ్ అంటే ఏంటి? The deceased person ఆయన ఒక మనీ లెండింగ్ బిజినెస్లో ఉన్నాడు, రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నాడు. ఈ అక్యూజ్డ్కి లోన్ ఇచ్చి ఉన్నాడు. ఆ లోన్ రికవరీ టైంలో కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయి, డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఆ లోన్ రికవరీ ఫైనాన్షియల్ డిస్ప్యూట్ మైండ్లో పెట్టుకొని ఈ అక్యూజ్డ్ అంతా ప్లాన్ చేశాడు. ఆయనకి చంపేసినంత ప్లాన్ చేశాడు. సో కిడ్నాప్ చేసి కార్లో తీసుకువెళ్ళి ఆ కార్లో, it's under investigation ఉంది, అన్ని ఆస్పెక్ట్స్ తరుగా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. ఆ కార్లో ఇన్సిడెంట్ జరిగింది. ఆయన ఈ డిసీజ్డ్కి from the bridge Konduru river పడేశారు. మళ్ళీ బాడీ ట్రేస్ అయింది. వెంటనే ఇన్వెస్టిగేషన్లో all accused, all conspirators అందరికీ అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ ఆన్ గోయింగ్. మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం 6 అక్యూజ్డ్ ఇప్పటి వరకు అరెస్ట్ చేశాము. వీళ్ళకి కోర్టులు ప్రొడ్యూస్ చేస్తాము. పోలీస్ రిమాండ్ కోసం, పోలీస్ కస్టడీ కోసం రిక్వెస్ట్ చేస్తాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గట్టిగా చేస్తాం. ప్రస్తుతానికి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళే ప్రీ ప్లాన్ చేశారు. ఆయనకి చంపేస్తామంటే ప్రీ ప్లాన్డ్ ఉంది. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఇప్పటి వరకు పెండింగ్ ఉంది. ఏ బయటకి వస్తే డెఫినెటివ్గా మేము చెప్పగలుగుతాం. ప్రొద్దుటూరు వాళ్ళు ఇద్దరు ఉన్నారు, మీకు ఐడియా ఉంది, లక్ష్మీరెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, రెసిడెంట్స్ ఆఫ్ ప్రొద్దుటూరు. నలుగురు ఉన్నారు. వీళ్ళకి అసోసియేట్స్ ఉన్నారు. మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి మేము అరెస్ట్ చేసాం. ఈ మనీ లెండింగ్ బిజినెస్లో కొన్ని క్రిమినల్ ఎలిమెంట్స్ వచ్చాయి. మీరు ఈ మర్డర్ కేసు చూస్తే ఇన్ఫర్మేషన్ ప్రకారం అంత క్రిమినల్ ఎలిమెంట్స్ దీంట్లో వచ్చాయి, కానీ ఇదంతా జరిగింది. సో మేము ఏం చేస్తామంటే ఈ జనరల్ పబ్లిక్కి, ప్రొద్దుటూరులో ఉన్న జనానికి బాధ ఎవరెవరు పడుతున్నారు ఈ క్రిమినల్ ఎలిమెంట్స్, తర్వాత ఈ బిజినెస్ ఎన్వైర్న్మెంట్ ఎవరెవరు డిస్టర్బ్ చేస్తున్నారు, ఈ అట్లాంటి money lending extra criminal activity చేసి వీళ్ళకి మేము నోటీస్లో పెడుతున్నాం, మనమే వాచ్ చేస్తున్నాం.
ఇప్పుడే ఒక డ్రైవ్ కూడా చేస్తాం మేము. ఎవరెవరు ఈ అట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో, క్రిమినల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ ఉన్నారు, వీళ్ళకి ఒక డిజిటల్ డేటాబేస్ మేము తయారు చేస్తాం. వీళ్ళ మీద క్లోజ్ వాచ్ పెడతాం. ఫ్రమ్ 2020 ఇట్లాంటి మనీ లెండింగ్ ఇష్యూస్ వల్ల cheating, murder, criminal breach of trust, hurt, extortion, trespass, attempt to murder, murder, 186 total cases ప్రొద్దుటూరులో ఉన్నాయి. 186, 4 murders, 6 attempt to murders, 1 kidnapping, 7 extortion, 89 hurt cases, 47 cheating cases, 11 criminal breach of trust cases, 6 misappropriation cases, molestation serious issue 15 cases, total 186 cases ఉన్నాయి.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.